జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకి స్వాగతం. ఆగ్నేయం మెట్లు ఇంటి లోపల భాగంలో ఉండరాదు. ఇది కొంచెం జాగ్రత్తగా మనం చూడాలి. చాలామందికి మనం పెడుతూ ఉంటాం, ఫ్లాట్స్లో కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్కైనా ఆగ్నేయం మెట్లు అనేది అది ఇంటి తూర్పు ఆగ్నేయం గోడకి బయట భాగంలో ఉంటాయి. కానీ చాలా తక్కువ సందర్భాలలో తూర్పున ఆగ్నేయ భాగంలో లోపల వైపున మనం మెట్లు పెడుతూ ఉంటాం. చాలా తక్కువగా వస్తూ ఉంటుంది ఇది. ఎవరో కావాలని ఈయన తప్పదు ఇక్కడే పెట్టాలి, లేదంటే అవగాహన లేకుండా ఉంచ ఉండటం కానీ చేస్తూ ఉంటారు. అంటే ఇంటి తూర్పు భాగంలో ఎక్కడైతే కిచెన్ ఏర్పాటు చేయాలో ఆ కిచెన్ అనేది పది అడుగులు, పన్నెండు అడుగులు, పదిహేను అడుగులు తీసుకుంటే అందులో ఒక ఐదు ఆరు అడుగులు కిచెన్ పెట్టి మిగతా ఆరు అడుగులకి అక్కడ మెట్లు పెట్టేసి లోపలికి జొరబడతాం. అంటే ఆగ్నేయం అనేది మనం అక్కడ మొత్తం ఓపెన్ చేసినట్టే బ్లాక్, అంటే అక్కడ స్లాబ్ అనేది కటింగ్ ఏర్పడుతుంది. ఇది ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనం డూప్లెక్స్ హౌసుల్లో కూడాను ఆగ్నేయం కట్ చేస్తారు ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఎలివేట్ అయ్యేటప్పుడు. కనుక ఆగ్నేయ భాగంలో ఇంటి లోపల భాగంలో కనుక ఆ విధంగా మెట్లు జొరబడినాయి అంటే ఇంటి లోపల భాగంలో తప్పనిసరిగా ఆ గృహంలో నివసించేటువంటి స్త్రీలకి గర్భకోశ వ్యాధులు కానీ, అదేవిధంగా అనారోగ్య సమస్యలు కానీ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కనుక వీలైనంతగా ఇంటి లోపల భాగంలో ఆగ్నేయంలో మెట్లు అనేది అవాయిడ్ చేయండి. వందకి సుమారుగా ఒక పది పదకొండు ఇళ్లకు మాత్రమే ఇవి ఉంటాయి. అవి కూడా ఏ పది పదిహేను సంవత్సరాల క్రితం కట్టిన గృహాలే ఉంటాయి, కానీ ఇటీవల ఎవరు పెట్టట్లేదు. అవి కూడా ఎక్కడైనా ఉన్నాయి ఏమోనని చెప్పి మేము ఈ సూచన ఇవ్వడం జరుగుతుంది. కనుక వీలైనంతగా ఇంటి లోపల భాగంలో ఆగ్నేయం మెట్లు మంచిది కాదు. అవి ఉన్నట్లయితే తొలగించుకోవడం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.